విజయవాడ డ్రైనేజీ వ్యవస్థను పూర్తిగా బాగు చేయడంలో పాలక మండలి విఫలమైంది. డ్రైనేజీ కనెక్షన్లు ఉన్న వాటికంటే లేని ఇళ్ల సంఖ్య అధికంగా ఉంది. వీఎంసీ పరిధిలో 1.01 లక్షల ఇళ్లకు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కనెక్షన్లు ఉండగా కనెక్షన్లు లేని ఇళ్లు 1.09 లక్షల వరకు ఉన్నాయి. 2016లో 461 కోట్ల రూపాయలతో సుమారు చేపట్టిన స్ట్రామ్ వాటర్ డ్రైనేజీ ప్రాజెక్టు పనులు పూర్తి స్థాయిలో కాకపోవడంతో మురుగునీటి పారుదల వ్యవస్థ అస్తవ్యస్తంగా మారింది.
విజయవాడ నగరం అభివృద్ధి అనే పెద్ద ఎత్తున ప్రచార ఆర్భాటం జరుగుతుంది తప్ప ఇక్కడ ఏ వీధి చూసినా ఏముంది గర్వకారణం. ప్రతి వీధిలోనూ గుంతలు గోతులు, చిన్నపాటి వర్షం పడితే నదులు చెరువుల్ని తలపిస్తున్నటువంటి పరిస్థితి. మరి కౌన్సిలాలు బయట చూసినా అదే పరిస్థితి. అంటే ఏ ఒక్క రోడ్డు నిర్మాణాలు కూడా సవ్యంగా జరగలేదు. స్ట్రామ్ వాటర్ డ్రైన్ సంబంధించినటువంటి నిర్మాణాలు విజయవాడ నగరపాలక సంస్థ పూర్తిగా చేతులెత్తేసింది. ముఖ్యంగా 462 కోట్ల రూపాయలు దీన్ని కేటాయింపులు చేస్తే 175 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. 282 కోట్ల రూపాయల నిధులు ఎక్కడికి వెళ్ళిపోయాయని చెప్పి కౌన్సిల్లో మేము ప్రశ్నిస్తే పాలకపక్షం సమాధానం లేదు. ఎమ్మెల్యేలు నోరు మెదపరు, మేయర్ గారు నోరు మెదపరు. స్ట్రామ్ వాటర్ డ్రైన్ నిర్మాణాలు చేయకుండా నిధులు మరి రాష్ట్ర ప్రభుత్వం తొక్కుపెట్టి వాళ్ళ సొంత అవసరాలకు వాడుకొని విజయవాడ నగరాన్ని అభివృద్ధి కానివ్వకుండా మరి విజయవాడ నగరం యొక్క ప్రజల యొక్క ఆరోగ్యాలతో కూడా చెలగాటమాడుతున్న పరిస్థితి. అందుకోసం వెంటనే 282 కోట్ల రూపాయలని వెంటనే విడుదల చేసి నగరంలో ఉన్నటువంటి ఈ డ్రైనేజీ వ్యవస్థని అలాగే రోడ్ల వ్యవస్థని అభివృద్ధి చేయాలని సిపిఎం పక్షంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
బెజవాడలో వందల సంఖ్యలో ఓపెన్ డ్రైన్లు ఉన్నాయి. విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో సుమారు 1237 ఓపెన్ డ్రైన్లు ఉన్నాయి. వీటిలో 97 డ్రైన్లు ప్రమాదకరంగా ఉన్నాయి. రాజరాజేశ్వరిపేటలో 5 ఏళ్ల బాలుడు డ్రైనేజీలో పడి ప్రాణాలు పోగొట్టుకోగా, 6 నెలల క్రితం గురునానక్ కాలనీలో 6 ఏళ్ల బాలుడు డ్రైన్లో పడి మృత్యువాత పడ్డాడు. గురునానక్ కాలనీ ఘటనతో విమర్శలు వెల్లువెత్తడంతో ఓపెన్ డ్రైన్లపై మూతలు వేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు వీఎంసీ అధికారులు వెల్లడించారు. సర్వే నిర్వహించి పని పూర్తి చేస్తామని అధికారులు ఆ తర్వాత మాట మరిచారు.
గతంలో 150 కోట్లు విజయవాడ నగర అభివృద్ధికి కేటాయించామని చెప్పి కౌన్సిల్లో చప్పట్లు కొట్టారు బల్లలు సరిసి వైసీపీ నాయకులు అందరూ, కార్పొరేటర్ అందరూ. ఇప్పటి వరకు వచ్చింది 10 కోట్లు, 140 కోట్లు రాలా. 10 కోట్లు వస్తే చప్పట్లు కొట్టి బల్లలు సరిసి మేము సాధించాం, గొప్పగా మేమేదో సాధించామని చెప్పి పిచ్చి ప్రలాపనలు చేశారు. 10 కోట్లు కూడా రాలే. ఖచ్చితంగా ఇక్కడ వెల్లంపల్లి శ్రీనివాసరావు, మల్లాది విష్ణు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉండి 100 రూపాయలు కూడా స్టేట్ పార్టీ దగ్గర నుంచి, స్టేట్ పార్టీ నిధుల నుంచి తేకుండా ఇక్కడ కార్పొరేషన్ డబ్బులను వాడుకుంటూ సొమ్ము ఒకటిది సోకూడదు అన్న విధంగా ఈ ఎమ్మెల్యేలు ముందుకెళ్తున్నారు. ఈ ఎమ్మెల్యేలకు అభివృద్ధి చేయడం తెలియదు, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి 100 రూపాయలు తీసుకురావడం తెలియదు. గొప్పలు చెప్తారు, మాటలు తప్ప ఇది చేత ప్రభుత్వం కాదు, ఇది గుడ్డి ప్రభుత్వం, కళ్ళు మూసుకొని రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది. ఓపెన్ డ్రైనేజీలు వర్షాకాలం చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలందరూ కూడా, మునిగిపోతుంది వర్షాకాలం మొత్తం లైన్లన్నీ పొంగి పొరలే, డ్రైనేజీ వాటర్ ఇళ్లలోకి వచ్చి రోడ్ల మీద నడిచే పరిస్థితి లేక మ్యాన్ హౌస్లో కూడా ప్రజలు పడిపోయేటువంటి పరిస్థితి నెలకొంది. దాని అంతటి అసలు ఈ ప్రభుత్వం ప్రజల యొక్క ప్రజా ప్రయోజనాల మీద దృష్టి పెట్టకుండా ఎంతసేపు కలెక్షన్లు ఎక్కడొస్తే అక్కడ వాలిపోతున్నారు. విజయవాడ నగరాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఏ కోశాన్ని ఆ ఉద్దేశమే లేదు. దోసుకోవడం దాచుకోవడం తప్ప అభివృద్ధి అనేది ఈ ప్రభుత్వానికి తెలియదు. భూగర్భ డ్రైనేజీల కోసం కూడా మేము కేటాయించామని చెప్పి గతంలో సంవత్సరం క్రితం, 2 సంవత్సరాల క్రితం చెప్పారు, కానీ రూపాయి కూడా కేటాయించలేదు. ఎక్కడ డ్రైనేజీలు అక్కడ పొంగి పొరలుతున్నాయి. వీళ్ళైతే కనుక ఆ డ్రైనేజీలో నడవటానికైనా సిద్ధంగా ఉన్నారు తప్ప వాటిని బాగు చేయించే పరిస్థితి లేదు. కనీసం మినిమం చిన్న చిన్న డ్రైనేజీలు, చిన్న చిన్న మ్యాన్ హోల్స్ మూతలేయడానికి, కలవట్ల మీద రాలేయడానికి ప్రభుత్వానికి చేతులు రావట్లేదు తప్ప ఇక అండర్గ్రౌండ్ డ్రైనేజీలు ఇవన్నింటినీ చేయాలంటే కోట్ల రూపాయలు ప్రభుత్వం చేయదని చెప్పి మనకు అర్థమైపోయింది.
అసలు డ్రైనేజీ వ్యవస్థని మరి ఎవరు ఇంతవరకు డ్రైనేజీ వ్యవస్థ మీద దృష్టి పెట్టింది లేదు. డ్రైనేజీ వ్యవస్థ బాగుంటే ఇవి ఎంత వర్షం పడినా ఆ వర్షం నీళ్ళు అనేవి ఆ డ్రైనేజీలోకి వెళ్ళిపోయి కొంచెం ఆ ఫ్లోటింగ్ అనేది ఉంటుంది కాబట్టి ఫెయిర్గా రోడ్డు కనపడుద్ది. ఆ డ్రైనేజీ మీద దృష్టి పెట్టాలని ప్రభుత్వానికి మరి విన్నవించుకుంటున్నాము. ఈ డ్రైనేజీ వ్యవస్థ ఇలా ఉన్నంత వరకు కూడా చిన్నపాటి జల్లు పడినా సరే రోడ్లు కనపడవు, రోడ్డు మీద ఉన్న గొయ్యలు కనపడవు. మరి ప్రయాణికులకి టూ వీలర్స్కి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఇప్పటికైనా నగరపాలక సంస్థ స్పందించి రోడ్ల మరమ్మతులు చేయించాలని, డ్రైనేజీ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించాలని ప్రజలు కోరుతున్నారు.